బ్రదర్ బ్రదర్ కానీయాలే.
మిమ్మల్ని వెలేసిండ్రో మీ ప్రాతినిధ్యం ఉండాలి అని అంటే ఒక ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ అనేది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ముందరకు తెచ్చి ఇవాళ తెలంగాణలో నూట పంతొమ్మిది సీట్లు ఉన్నటువంటి తెలంగాణ అసెంబ్లీలో దాంట్లో ముప్పై ఒక్క సీట్లు అంటే పంతొమ్మిది ఎస్సీలు, పన్నెండు వచ్చేసి ఎస్సీలకు. ఇది నిర్దిష్టమైనటువంటి కేక్ లాగా ఇవాళ అసెంబ్లీలో ఉన్నప్పటికీ కూడా ఇవాళ కూడా దళితులకు మళ్ళీ దళితులకు పది లక్షలు ఇస్తాం, దళితులకు ఆ స్కీము, మరి ఈ ముప్పై ఒక్క మంది ఉన్నటువంటి ప్రాతినిధ్యం ఉన్నటువంటి నా ఎస్సీ ఎస్టీ లీడర్స్ కి అసలు డిఫరెన్స్ ఏందో మీరు ఒక్కసారి గమనించాల్సిన అవసరం ఉంది. అధికారం అనేది ఎప్పుడు కూడా ఎక్కడి నుంచో ఆకాశం నుంచి ఊడిపడదు. అధికారం అని అంటే నీకు ఎప్పుడైతే అన్యాయం జరుగుతుందో దాన్ని ఎదిరి ఎదిరించడమే నీ అధికారం. అది బాబాసాహెబ్ అంబేద్కర్ మనం మంచి పని చేస్తున్నాం కాబట్టి ప్రతిసారి నేను పోట్లాడింది లేకపోతే పోట్లాడేది ప్రెజరైజ్ చేసేది విజన్ చూసేది కూడా ఒకటే ఏంటంటే అసెంబ్లీలో ఉన్నటువంటి అంటే తెలంగాణ ఎగ్జాంపుల్ తీసుకుంటే ముప్పై ఒక్క ఎమ్మెల్యేలు కనుక ఒక్క దగ్గరకు వస్తే ఒకటే రోజు మాకు అధికారం చేతికి వచ్చినట్టు నేను భావిస్తా ఉంటా. అట్లే పార్లమెంట్ లో కూడా నూట ముప్పై ఒక్క మంది ఎంపీలు, ఎస్సీలు ఎస్టీలు కలిపితే నూట ముప్పై ఒక్క మంది ఎంపీలు వాస్తవానికి వాళ్ళు అక్కడ ఎంపీలుగా ఉన్నారు. ఒక్క రోజు మీరు ఒక్క ఆలోచించండి, నూట ముప్పై ఒక్క మంది ఎంపీలు వస్తే ప్రధానమంత్రి మనకు వస్తుంది. ముప్పై ఒక్క సీట్లు కనుక ఒక దగ్గర కూర్చుంటే ముఖ్యమంత్రి సీటు మనం కూడా ఇలాంటి మీటింగ్లు పెట్టుకుంటూ పెట్టుకుంటూ మనం చెప్తూ చెప్తూ వెళ్ళడమే తప్ప ఇది వాస్తవానికి మనం దీన్ని ఈ కళని మనం నిజం చేసుకోవాలి అని అంటే అన్నలాంటి వాళ్ళ లీడర్లను కూడా మనం కూడా ఫాలో అవుతూ అన్న బీసీకి రిప్రజెంట్ చేయడమే కాదు, యావత్ సకల జనులు అంటే అందరినీ కూడా లీడర్ అనేవాడు ఏ కులానికి మతానికి రెస్ట్రిక్ట్ కాకుండా లీడర్ అనేవాడు సకల జనులకు రిప్రజెంట్ చేస్తూ ఇవాళ మన పౌరులు అంటే అది హైదరాబాద్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, సంకల్పంతో ముందుకెళ్లాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా వకలాభరణానికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ నేను చెప్పిన విషయాలు రెండు మీరు
సోమాజిగూడ నందు బీసీల ధర్మ పోరాటం పేరిట ఈరోజు జనాభా గణనలో కులగణన మరియు బీసీల మంత్రిత్వ శాఖ మరియు బీసీల వర్గీకరణ అనే అంశం పైన ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరియు అందరూ ఈరోజు కుల సంఘాలు బీసీ అందరూ రావడం చాలా సంతోషమైన విషయం తెలియజేస్తూ, ఈరోజు స్వాతంత్రం ఉద్యమంలో ఈరోజు స్వాతంత్ర సమర యోధులు వాళ్ళ ప్రాణాలకు తెగించి భారతదేశానికి స్వేచ్ఛ స్వాతంత్రం తీసుకురావాలని వాళ్ళు పోరాడి ప్రాణ త్యాగాలు చేసి బ్రిటిష్ పాలన నుంచి విముక్తి పొందిందే భారతదేశం. ఆ భారతదేశంలో బడుగుల జీవితాలలో ఆర్థిక అణచివేత, రాజకీయ అణచివేత ఆ విముక్తి పొందకపోవడమే చాలా బాధాకరమని తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా దేశంలో సగభాగం, దేశంలో సింహభాగం బీసీలు, దేశంలో మెజారిటీ ప్రజలు బీసీలు, అంతేకాకుండా దేశానికి వెన్నుముక బీసీలు. ఈ రోజు దేశ నిర్మాణంలో, దేశ అభివృద్ధిలో కీలక పాత్ర బీసీలు. అలాంటి బీసీలు ఆర్థిక అణచివేతకు, ఆర్థిక దోపిడీకి గురి కావడం చాలా బాధాకరమని తెలియజేస్తున్నాము. ఈరోజు ప్రజాస్వామ్య దేశంలో రాజ్యాంగంలో తెలిపిన ఈ రోజు సమాన అవకాశాలు, సమాన వాటా, సమాన భాగస్వామ్యం అని అంటున్నారు. మరి బీసీలకు సమాన వాటా, సమాన అవకాశాలు, సమాన వనరులు వస్తున్నాయని కేంద్రాన్ని ప్రశ్నిస్తున్నాను. ఈ రోజు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు దాటింది. బీసీలు ఈ రోజు జనాభా గణన కోసం, కులగణన కోసం పోరాటం చేస్తూనే ఉన్నారు. అయినా కేంద్రం పట్టించుకోకపోవడం చాలా బాధాకరం. ఇది ఒక నిశ్శబ్ద విప్లవానికి నాంది అని తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఎప్పుడో బ్రిటిష్ పాలనలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటో సంవత్సరంలో కులగణన చేశారు చివరిగా. ఆ తర్వాత దానిలో పాకిస్తాను మరియు బంగ్లాదేశ్ ప్రాంతపు జనాభా కూడా కలిసి ఉండడం చాలా బాధాకరమని తొంభై నాలుగు సంవత్సరాల కిందట తీసిన కులాల ఆధారంగా ఈరోజు ప్రణాళికలు రచిస్తారా, రిజర్వేషన్లు అమలు చేస్తారా? ఎంతటి అన్యాయం ఒకసారి అర్థం చేసుకోవాల్సిన సందర్భం ఉన్నదని తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడైతే ప్రజాస్వామ్యంలో సామాజిక న్యాయం జరుగుతుంది అంటే జనాభా దామాష ప్రకారము హక్కులు పొందాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పారు. మరి అలాగే జనాభా దామాష ప్రకారము ఈ రోజు బీసీలు మరి రిజర్వేషన్లు పొందుతున్నారా అని ప్రశ్నిస్తా ఉన్నాను. ఈ రోజు అడవిలో జంతువులు, కుక్కలు, నక్కలు, పిల్లులకు కూడా లెక్కలున్నాయి. మరి బీసీలకు లెక్కలు లేకపోవడం చాలా బాధాకరం. బీసీలకు లెక్క లేకపోవడం ద్వారా ఈ రోజు బీసీలు సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, ఆర్థికంగా మరియు విద్యా ఉద్యోగాలలో కూడా వెనుకబడి ఉండడం చాలా బాధాకరం తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ఎప్పుడైతే కులగణన చేస్తారో ఆయా కులాల మధ్యలో ఉన్న అంతరాయాలను తొలగించడానికి విద్యా, ఉద్యోగ, సామాజిక, రాజకీయ స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఎలాంటి ప్రణాళికలు రచించాలి, ఎలాంటి అభివృద్ధికి ఎలాంటి ఆలోచన చేయాలనేది ఒక స్ట్రాటజికల్ అవగాహన వస్తుంది. ఆ కులగణన చేయకుంటే ఎలా అవగాహన వస్తుందని ఈరోజు నేను కేంద్ర ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తున్నాను.